ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా ఎలా ఉన్నారండి? అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని ఆ యొక్క బాబా గారిని కోరుకుంటూ ఇవాళ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అయితే ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు బాబాగారు మనకి ఏ విధంగా మనకి ఎటువంటి సందేశాన్ని అయితే తీసుకువచ్చారో ఒక్కసారి మనం చూద్దామండి. ఇక ఈరోజు బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డా, ఈరోజు ఒక తీయటి వార్తతో వచ్చాను తల్లి, ఒక సంతోషకరమైన వార్తతో వచ్చాను. ఈ శుభవార్త విన్నావంటే, ఈ తీయని వార్త విన్నావు అంటే నువ్వు ఎగిరి గంతులైతే వేస్తావు తల్లి. తల్లి, నీ ఆనందానికి అవధులన్నవే లేకుండా పోతాయి బిడ్డా. ఎన్నాళ్ళు నువ్వు పడినటువంటి కష్టం ఏదైతే ఉందో ఆ కష్టం చూసి నాకే కన్నీళ్ళు వచ్చాయి తల్లి. నీ కష్టం చూస్తే కష్టానికే కన్నీళ్ళు వస్తున్నాయి తల్లి, నా గుండె తరుక్కుపోతుంది. అందుకే ఈరోజు ఒక నిర్ణయానికైతే నేను వచ్చి ఏదైతే అది అయిందని, ఏదైతే జరిగిందని ఈరోజు నా బిడ్డ తలరాతని మార్చే దిశలో నేనైతే ముందుకు అడుగులు వేశాను. అయితే అది ఈ రాత్రిలోనే అది జరిగిపోవాలి. ఈరోజు రాత్రి తెల్లవారిలోపు అద్భుతమైనది నా బిడ్డ జీవితంలో జరగాలి అనేది, నా బిడ్డ తలరాతను నేనే మార్చి తీరాలి అని కంకణం కట్టుకుని ఒక అద్భుతమైనటువంటి కానుకతో నీ సాయి నీ ముందుకైతే వచ్చాడమ్మా. తల్లి, వదులుకోకు. ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకున్నావంటే మళ్ళీ ఇది నీకు ఆఖరి అవకాశం కావచ్చు, మరీ ఇదైతే రాదు. కాబట్టి ఏరికోరి తీసుకొచ్చినటువంటి అవకాశం రాత్రి పడుకోబోయే ముందు ఈ ఒక్క మాట నీ మనసులో అనుకుని పడుకుంటే తెల్లవారేసరికి నీ జీవితమే మారిపోతుంది తల్లి. ఇక నీ ఇంట్లో వద్దన్నా కూడా డబ్బు వరదలా పొంగుతుంది. ఎంతోమంది ఎన్నో కష్టాలు పడ్డా వారి చేతికి చిల్లిగవ్వ కూడా నిలవట్లేదు. వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితుల ముఖ్య కారణం ఏంటంటే వాళ్ళకి లక్ష్మీ కటాక్షం, కుబేర యోగం లేకపోవడమే తల్లి. మరి అలాంటి వారు ఏం చెయ్యాలి అంటే ప్రతిరోజు కూడా నిద్రించే ముందు ఈ మాటను మనసులో అనుకుని నిద్రించాలి తల్లి. అలా గనక నిద్రించావు అంటే రాత్రికి రాత్రి నీ తలరాతను నేను మారుస్తాను తల్లి. నీ తలరాతే మారిపోతుంది. ఒక్క 2 నిమిషాలు నీ సాయి ఏం చెప్తున్నారు నువ్వు ఒక్కసారి విన్నావు అంటే నీ తలరాతను అది ఎలా మారుస్తుంది అన్నది నీకే అర్థమవుతుంది అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక చక్కటి సందేశంతో అయితే వచ్చారండి. ఇక బాబాగారు చెప్పే విషయానికైతే వస్తే, బిడ్డ చాలు తల్లి, నువ్వు ఇన్నాళ్ళు ఎంతకాలంగా పడ్డ కష్టాలన్నీ చాలు, కన్నీళ్ళన్నీ చాలు. నీ కళ్ళను చూసి నేనే కరిగిపోయాను, నాకే కష్టం అనిపించింది తల్లి. అందుకే నీ కోసం ఏరికోరి ఒక అద్భుతమైనటువంటి కానుకనైతే నీ కోసం తీసుకుని వచ్చాను తల్లి. ఒక అద్భుతాలకే అద్భుతాన్ని చేసే ఒక మాటను ఈరోజు నీకు చెప్పబోతున్నాను తల్లి. ఆ మాటను కనుక నువ్వు రాత్రి పడుకోబోయే ముందు అనుకుని పడుకున్నావు అంటే ఇక నీ నిద్ర లేచే చూసేసరికి నీ యొక్క తలరాత ఎంతలా మారిపోతుంది అంటే నువ్వు దాన్ని చూసి నువ్వు ఆశ్చర్యపోతావు. నేనేనా అని నువ్వు ఆశ్చర్యపోతావు తల్లి. అంత ఖచ్చితంగా జరిగి తీరుతుంది తల్లి. నువ్వు ఆ మాట గనక నిద్రించే ముందు అనుకుని నిద్రించావు అనుకో, ఉదయం లేచేసరికి నీ ఇల్లు డబ్బుతో అయితే నిండిపోతుంది తల్లి. నువ్వు కోరుకున్న డబ్బు నీ సొంతమైతే అవుతుంది. నువ్వు ఏది కోరుకున్నా సరే అది నీ సొంతం అవుతుంది. మరి అంత అద్భుతమైనటువంటి ఆ మాట ఏంటి? అద్భుతాలకే అద్భుతాన్ని చేసేటువంటి ఆ మాట ఏంటి నీకు తెలియాలి అంటే ఈ చిన్న కథ అయితే చెప్తాను తల్లి. ఆ కథ కానీ మనసులో పెట్టుకుని శ్రద్ధగా విన్నావు అంటే నీకు ఆ మాటను నేను ఆ తర్వాత చెప్తాను తల్లి. ఆ మాట ఏంటి అన్నది నువ్వు పూర్తిగా విని ఈరోజు రాత్రి పడుకోబోయే ముందు నువ్వు ఆ మాటని అనుకుని పడుకున్నావు అంటే నీ జీవితానికి ఇంకా తిరుగుండదు తల్లి. ఇది నీ సాయి నీకు ఇస్తున్నటువంటి సత్య ప్రమాణం అంటూ బాబాగారు అయితే ఇవాళ ఒక చిన్న కథ చెప్పడం మొదలుపెట్టారండి. ఒకప్పుడు పగడాలపాలెం అనే చిన్న ఊరు ఉండేది. ఆ ఊరు నిండా పగడాలు పరుచుకుని ఉండేవారట. అందుకని ఆ ఊరికి ఆ పేరైతే వచ్చిందని చెప్తారు. ఆ ఊరిలో అందరూ కూడా పేదవారు ఉండేవారు, కటిక పేదవారు అన్నట్టు. మా పేదవాళ్ళు కూడా కటిక పేదవారు అనమాట. నిష్ట దారిద్ర్యం అయితే అనుభవించేవారు. అయితే వాళ్ళు మనకన్నా మంచి రోజులు రాకుండా పోతాయా అనే ఒక కలలు కంటూ బతికే కటిక పేదవారు వాళ్ళు. ఆ ఊర్లో ఆ పేదలందరిలోనూ ఇంకా పేదరాలైనటువంటి పద్మ అనే ఒక పెద్ద ఆమె ఒక ఆమె అయితే ఉండేది. ఆమె ఊరు ఎవ్వరికి కూడా తెలియదు, వాళ్ళ అమ్మ నాన్న ఎవరైనా ఊరిలో ఎవ్వరికి తెలియదు. వారంతా డబ్బుకు పేదవారు. బట్ ఏమంటే ఆ అమ్మ పేరుకు ఊరుకు అమ్మకు నాన్నకు వీళ్ళందరికీ కూడా ఎవ్వరూ లేని పేదదాన్ని అని ఆ యొక్క పద్మ అయితే ఎప్పుడు అంటూ ఉండేది. దిక్కు మొక్కు లేని అనాథ కావడం వల్ల అందరూ అన్ని పనులు చెప్పేవారు. కానీ ఆమె మాత్రం విసుక్కోకుండా అందరి పనులు చేసి వారు ఎంత ఇస్తే అంతే మారు మాట్లాడకుండా తీసుకునేది. ఆ అమాయకురాలిని ఊరందరికీ తెలిసిపోయింది. ఇంక ఎవ్వరు ఏ పని చెప్పినా సరే కాదనకుండా చేస్తుంది అని అందరికీ తెలిసిపోయిన వలన ఆమె మంచితనాన్ని, అమాయకత్వాన్ని చాలామంది దుర్వినియోగం చేసుకునేవారు. కావాల్సింది ఏదో వాళ్ళు అడిగేవారు, చేయగలిగింది చేసేది. ఆమె మంచితనం, అమాయకత్వం చూసి ముచ్చటపడ్డాడు ఒక సోముడు అని చెప్పేసి అన్న ఒక ఆయన. ఆయన దిక్కులేనివాడు. ఆయన కూడా పొట్ట చేత పట్టుకుని పగడాలపాలెం వచ్చిన వారే. ఊరు పెద్దలందరూ కూడా గొడవ పట్టుకుని ఆ యొక్క పద్మకను సోములకి రాముల వారి గుళ్ళో ఇచ్చి పెళ్లి చేశారు. ఇక చేపలు పట్టడం బాగా తెలుసు. ఎప్పుడు ఎలా వల వేయాలో, ఎప్పుడు ఎలా, ఎప్పుడు ఏ చేపలు పడతాయో, ఎలాంటి పన్నాగాలు పన్నాలో ఆ సోముడికి అన్నీ తెలుసు. గాలంలో చేపలు పట్టడం, చేపల మావుతో చేపలు పట్టడం ఈ పద్మ అనేది నేర్చుకుని 3-4 ఏళ్ళు పట్టింది నేర్చుకున్నది ఈమె కూడా. ఈలోగా ఆమెకు ఒక ఇద్దరు బిడ్డలు అయితే పుట్టారు. సోముడు చేపలు పడుతుంటే పద్మ మాత్రం వాటిని అమ్ముకుంటూ వస్తూ ఉండేది. వీరిద్దరిని చూసి సీతారాములు అనుకునేవారు ఊరి జనమంతా. కానీ ఎవరి దృష్టి తగిలిందో కానీ ఏనాటి కర్మ తెలియదు కానీ ఎవ్వరూ ఊహించినటువంటి సంఘటన అయితే జరిగిపోయింది వాళ్ళ జీవితంలో. పెద్ద పెద్ద చేపలను పట్టుకుందామని చెరువు మధ్య దాకా వెళ్ళినటువంటి సోముడు చెరువు మధ్య ఊబి ఉంది అని సంగతి తెలియలేక పొరపాటున అందులో కాలు వేశాడు. తిరిగి తీసుకునే అవకాశం కూడా లేకుండా పోయింది. అతను అలాగే ఊబిలో కూరుకుపోయి పోయాడు. అయితే ఈ పద్మకి మళ్ళీ కష్టకాలం అనేది ప్రారంభమైంది. ఇది వరకు అంటే తన పొట్ట మాత్రమే తనకు సమస్య, కానీ ఇప్పుడు ఇద్దరు బిడ్డలు ఉన్నారు ఆమెకి, తన మీద ఆధారపడి ఉన్నారు. ఆ ఇద్దరు బిడ్డల్ని కూడా, వాళ్ళిద్దరు కూడా చాలా చిన్నపిల్లలు. అమ్మ అని తప్ప, ఆకలి అయినప్పుడు అమ్మ అని పిలవడం తప్ప ఇంకేమీ తెలియదు వాళ్ళకి. అంతటి చిన్నపిల్లలు ముందు మాదిరిగా పని చేసుకుంటూ బతకడానికి కూడా ఇప్పుడు వీలు పడదు. ఎందుకంటే తన నీడల్లా వచ్చే ఇద్దరు పిల్లలు కూడా తన వెంటే ఉంటారు. నేనేం చెయ్యాలి దేవుడా, ఈ కూడబెట్టిందంతా డబ్బులు కూడా అయిపోయాయి. తర్వాత కంచమో మంచమో కూడా అమ్ముకుని ఇంకో 4 రోజులు బతికారు. ఆ అప్పులు చేసి మరో వారం రోజులు బతికారు. అప్పు తీర్చే అవకాశం ఈ పద్మకు లేదని తెలిసి ఊరివారంతా అప్పులు ఇవ్వడం మానేశారు. వారిని వీరిని యాచించడం, దేవరించడం ఈ పద్మకు ఏమాత్రము కూడా ఇష్టం లేదు. తన భర్త చేసిన వృత్తినే తాను చెయ్యాలనుకుంది. ఇంట్లో ఒక మూల ఉన్నటువంటి వలను తీసుకుని తన ఇద్దరు బిడ్డలను తీసుకుని అలాగే ఇద్దరు బిడ్డలతో వెంట వెంట పెట్టుకుని చెరువు దగ్గరికి వచ్చింది. చెరువులో వల విసిరింది. సాయంకాలం దాకా చూసిన ఒక్క చేప కూడా ఆమెకు పడలేదు పాపం. ఆ రాత్రి అక్కడే పడుకుని పద్మక్క తన పిల్లలతో మర్నాడు ఆ తర్వాతి రోజు కూడా ఎంతో ప్రయత్నాలు చేసింది. ఎవరో శాపం పెట్టినట్టు ఒక్క చేప కూడా వలలో పడలేదు. చేపలు పడితే తప్ప తను వాటిని అమ్ముకోలేదు కదా, అమ్మితే తప్ప ఆమెకు డబ్బులైతే రావు. డబ్బులు వస్తే తప్ప ఇంట్లో బియ్యం కొనలేదు. బియ్యం వస్తే తప్ప తన బిడ్డలకు తను తిండి పెట్టలేదు. ఆ వండింది తిన్నాక కానీ బిడ్డల ఆకలి అయితే తీరదు. ఎంత ఆకలి తీరేదాకా ఆ బిడ్డలు అలా ఏడుస్తూనే ఉంటారు. అలా అనుకుంటూ ఏం చెయ్యాలరా భగవంతుడు అంటూ ఎంతో బాధపడేది ఆ పద్మక. తన ఇద్దరు పిల్లలు ఆ చెరువు దగ్గరే ఉన్నారని, గడిచిన 3-4 రోజులుగా వాళ్ళు ఒక్క మెతుకు కూడా తినలేదని, తన బిడ్డలు ఇద్దరూ కూడా ఎంతో ఆకలితో ఏడుస్తున్నారని ఆ రోదన వస్తూ పోతూ ఉన్న వాళ్ళందరికీ కూడా ఆమె ఆమె గురించి తెలుసు. అయినా సరే ఆ పద్మను ఎవ్వరూ పట్టించుకోలేదు, పలకరించలేదు. ఎవ్వరూ ఇంత అన్నం పెట్టాల్సి వస్తుందో అని ఆ ఊరి వారు అందరూ భయంతో కళ్ళల్లో ప్రాణాలు పెట్టుకున్నటువంటి బిడ్డల కేసు చూస్తూ ఆమె పద్మ అయితే రోజు గడిపేది. అలాగే వాళ్ళ పిల్లల ఆకలిని చూసి తరుక్కుపోయింది. ఇంక కళ్ళల్లో నీళ్లు మాత్రం జలజల రాలిపోతున్నాయి. కడుపు కూడా రగిలిపోతుంది. గుండెల్లో ఎవ్వరూ పిండేసినట్టుగా మెలిపెట్టి బయటకు లాగేసినట్టుగా విలవల్లాడిపోతుంది ఆ తల్లి హృదయం అయితే. ఆకలితో ఉన్నటువంటి ఆ ఇద్దరు బిడ్డల్ని చూడగానే ఆ పద్మ అక్కకు ఏడుపు అయితే ఆగడం లేదు. మమకారం అనేది తన్నుకొచ్చేస్తుంది. మాతృత్వం పొంగుకొస్తుంది. నా కడుపులో పుట్టినందుకు నా బిడ్డలను ఎంత పస్తులుంచుతున్నాను, నాలాంటి దౌర్భాగ్యురాలు తల్లి ఈ లోకంలో ఎక్కడా ఉండకూడదు, నాలాంటి దురదృష్టవంతురాలు తల్లి ఎక్కడైనా ఉంటుందా, కన్న బిడ్డలకు పట్టెడు మెతుకులు కూడా పెట్టలేని స్థితిలో ఉన్నది ఈ తల్లి, ఇంకెవ్వరూ ఇలాంటి ఎవరు పడకూడదు అని ఆ పిల్లల్ని దగ్గరగా తీసుకుని కౌగిలించుకుని హత్తుకుని గుండెలు హత్తుకుని వారి శరీరాలను తడిమింది. పదే పదే ముద్దులు పెట్టుకుంటుంది. వారిని చూస్తూ మెల్లగా చెరువులోకి దిగింది. ఆమె నడుము ములిగే వరకు నీళ్ళైతే వచ్చాయి. ఇంకోసారి పిల్లల వైపు చూసింది. ఇంకో అడుగైతే వేసింది. ఈసారి అయితే గుండెల దాకా నీళ్ళు వచ్చాయి. మరో అడుగు వేసింది. ఈసారి అయితే గొంతు వరకు నీళ్ళు వచ్చేసాయి. అమ్మ తలకాయ మాత్రమే కనబడుతుంది, మిగతా అమ్మ శరీరం అంతా ఏమైపోయింది అన్న ఆలోచన ఆ యొక్క చిన్న బిడ్డలకు. కానీ వారి సమాధానం అయితే ఏమీ దొరకలేదు. ఆ పసి హృదయాలు పాపం అలాగే దిక్కు తోచక అలా చూస్తూ అయితే ఉండిపోయాయి. పైగా తట్టుకోలేనంత భయం అయితే అమ్మా అమ్మా అంటూ ఇద్దరు పిల్లలు కూడా లేచారు. అయితే నీరసంగా నీటి అంచు దాకా వచ్చేసారు. ఇంకొక అడుగు నీటిలోకి వేస్తే అలా ముందుకు రావడం ఆ యొక్క పద్మక్క చూసి అలా చూడగానే ఒక్కసారిగా ఆమెకు భయం వేసింది. నాన్న వద్దు అంటూ ఒడ్డుకు వచ్చేసింది. ఆ యొక్క పద్మక్క బిడ్డలు కౌగిలించుకుని బోరున ఏడ్చేసింది. వెక్కి వెక్కి ఎంత ఎలా ఏడ్చింది అంటే ఆ బిడ్డల్ని కౌగిలించుకుని వెక్కి వెక్కి మరీ ఏడ్చి ఆ పద్మక్క ఒకసారి చెరువు వైపు చూసింది, మరోసారి వల వైపు చూసింది, ఇంకొకసారి తన బిడ్డల వైపు చూస్తూ ఆఖరిసారిగా ఆకాశం వైపు చూసింది. ఇక చూశాక సత్తువ కొద్దీ చెరువులోకి బలంగా వల విసిరింది. అలా పద్మ వల విసరగానే ఆ వల దగ్గరకు ఒక పెద్ద చేప రాబోతుంటే అంతలో ఆ ఒక చిన్న చేప పిల్ల ఉండి, అమ్మ నీకు ఏదైనా మతిపోయిందా, నీకేమైనా పిచ్చెక్కిందా అన్నదో ఆ పిల్ల చేప. అమ్మకు అలా అడ్డుపడుతూ అలా అంటూనే అమ్మ చేపను అడ్డంగా నిలబడింది. నిజంగానే మన అమ్మకు పిచ్చెక్కింది. లేకపోతే ఇలా ఎందుకు చేస్తుంది? 3 రోజుల నుంచి ఈ వల గురించి, అందులో చిక్కుకున్న ప్రమాదాన్ని గురించి మనందరికీ చెబుతూనే ఉంది. చెప్పి చెప్పి బుర్ర చెడిపోయింది. అందుకే తనే స్వయంగా వలలోనికి చేరబోతుంది. అందరూ రండి, అమ్మను కాపాడుదాం, అమ్మను వెనక్కి లాగుదాం, వెనక్కి తీసుకొద్దాం అంది మరో పిల్ల చేప. అమ్మ మనల్ని చెయ్యొద్దు అన్న పని నువ్వు ఎందుకు చేస్తున్నావమ్మా అన్నది మరో చేప. ఈ చిన్న చేప అంటే అమ్మ చేపకు మరీ ఇష్టం. దాన్ని ఒక్కసారిగా ఎత్తుకుని ముద్దు పెట్టుకుని అమ్మ చేప, మరేం లేదు కన్నా, మనం 3 రోజులుగా చూస్తూనే ఉన్నాం కదా, ఆ పద్మక్క తన ఇద్దరు బిడ్డలను ఆ చింత చెట్టు కింద ఆకలి ఆకలి అంటూ అలమటిస్తూనే ఉన్నారు కదా, మనం చూస్తూనే ఉన్నాం కదా. మరి చాలామంది వాళ్ళని చూస్తూ కూడా చూడనట్లే తప్పుకుని వాళ్ళ పని మీద వారు వెళ్ళిపోతున్నారు. ఇంతకుముందు ఆ పద్మక్క చెరువులో దిగి చచ్చిపోవడానికి కూడా సిద్ధపడిపోయింది కదా. మరి ఆ భగవంతుడి దయ వల్ల అలా కూడా జరగలేదు. ఒకవేళ కర్మ కాలిపోయి ఆమె చనిపోయింది అనుకోండి, ఆ ఇద్దరు పిల్లలు దిక్కు లేని వారు అయిపోతారు కదా అన్నది అమ్మ చేప. అవును, అయిపోతే ఏముంది అన్నది చిన్న చేప. అలా జరగకుండా ఉండాలి అంటే ఆ పద్మకు బతికి ఉండాలి కదా, ఆమె బిడ్డలకు ఆమె తిండి పెట్టుకోవాలి, అలాగే ఆమె కూడా తిండి దొరకాలి, ఆమె విసిరిన వాళ్ళకు నేను దొరకాలి, అప్పుడే ఆ పద్మక్క బిడ్డలు అనాథలుగా కారు అన్నది అమ్మ చేప చెప్పి ఆ సమాధానం. అమ్మ చేప సమాధానం చెప్పింది. ఆ సమాధానం విన్నటువంటి చిన్న చేపలన్నీ చిరాకు వచ్చింది. అమ్మ పద్మక్క చనిపోతే ఆ బిడ్డలు అనాథలు అయిపోతారు, బాగానే ఉంది, కానీ నువ్వు చనిపోతే మేము అంతా అనాథలు అయిపోతాం కదమ్మా అన్నది చిన్న చేప. మరి మమ్మల్ని అనాథలను ఎలా చేస్తావమ్మా అంటూ ఏడ్చింది కూతురు చేప. బిడ్డను దగ్గరగా తీసుకుని మొదట నుదుటి మీద సుతారంగా ముద్దు పెట్టి, ఆ తర్వాత తల్లి చేప, పిచ్చి తల్లి, మనకు మనుషులకి చాలా తేడా ఉందమ్మా. మనుషులు మట్టి కొట్టుకుపోతున్నా మనుషులు పట్టించుకోరు. మనం అట్లా కాదమ్మా, మనకి జాలి గుండెలు, మనం బతకాలి అనుకుంటాం, మన చుట్టూ ఉన్నవాళ్ళు బతకాలి అని కోరుకుంటాం. అందుకే ఈశ్వరుడు మనకి ఈ ఉత్తమ జన్మనైతే ఇచ్చాడు, వాళ్ళనేమో మనుషులుగానే పుట్టించాడు అన్నది అమ్మ చేప. అలా చెప్తూనే అమ్మ చేప వలలోకి చొరపడి తను వలలోకి చిక్కున్నట్లుగా చిక్కున్నట్టి వలను అటు ఇటు తిప్పుతూ కదిలిస్తూ పద్మక్కకు చేప పడింది అని అర్థమైంది. సంకేతాలైతే ఇచ్చింది. తన ప్రాణాలను పణంగా పెట్టి వదిలేసింది. ఇక ఆ పద్మక్క వలలు తీసుకుని ఆ చేపను అమ్మి తన బిడ్డలకు కడుపు నిండా అన్నం పెట్టి తను కూడా కడుపు నిండా తిని ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేసింది. బాబాగారు అయితే ఈరోజు ఇంతటి గొప్పదైనటువంటి సందేశాన్ని అయితే అలాగే ఈ కథను మనకు చెప్పారు అంటే బాబాగారు ఎంతటి కరుణామయులో ఒక్కసారి ఆలోచించండి. ఆ బిడ్డ చూసావు కదా, ఈ కష్టం అంటే ఎలా ఉంటుందో, కన్నీళ్ళంటే ఎలా ఉంటుందో, మరి ప్రాణభయం అంటే ఎలా ఉంటుంది అన్నది నువ్వైతే ఈ కథ ద్వారా నువ్వు తెలుసుకున్నావు కదా. ఈ లోకంలో ఇలాంటి డబ్బు ఉంటే అన్నీ ఉన్నట్టే అన్నట్టు ఉంటుంది తల్లి. ఇప్పుడు మనుషుల పరిస్థితి ఆ డబ్బు లేక, ఆర్థిక పరిస్థితి బాగా లేక ఎంతమంది బాధపడిపోతున్నారో తెలుసా తల్లి? ఎంతమంది పస్తులుంటున్నారు, ఎంతమంది నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, ఎంతమంది చనిపోవాలని అనుకుంటున్నారు, ఎంతమంది తల్లిదండ్రులు తమ బిడ్డల్ని ఆకలితో ఉంచుతున్నారు. నా బిడ్డలందరికీ కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదు అనే ఒక్క సంకల్పం వల్లే నా బిడ్డలందరికీ ఈరోజు నేను నా యొక్క ఈ అద్భుతమైనటువంటి కానుకనైతే నేను తీసుకుని వచ్చాను తల్లి. మీరు ఎప్పుడూ కూడా డబ్బు పరంగా, ధనపరంగా ఇబ్బందులు ఎదుర్కోకూడదు, కష్టకాలంలో బ్రతకకూడదు. మీరు అలా కన్నీళ్లతో కష్టకాలాలతో బతుకుతూ ఉంటే ఈ సాయి చూస్తూ ఉండలేడు తల్లి. కాబట్టి అందుకే ఈరోజు అద్భుతానికి అద్భుతాలు చేసేటువంటి ఒక మాటనైతే నేను తీసుకొచ్చాను తల్లి. నువ్వు గనక నేను చెప్పినట్లు నమ్మకంతో, విశ్వాసంతో నేను చెప్పే మాటను చెప్పుకున్నావు అంటే మీ ఇంట్లో లోటు అన్నదే లేదు తల్లి, ఉండదు తల్లి. నీ ఇంట్లో దేనికి లోటు ఉండదు, డబ్బుకు కొరత ఉండదు, సంపదకి కొరత ఉండదు. నీ ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తాయి తల్లి. కాబట్టి ఆ కనక మహాలక్ష్మి సాక్షాత్తు కుబేరుడే నీ ఇంటికి దిగి వచ్చి నిన్ను అనుగ్రహిస్తారు తల్లి. బిడ్డ, ఆపై ఎలాగో నీ సాయి అనుగ్రహం నీకు ఉండనే ఉంది కదా. ఆ మాట ఏంటి అంటే తల్లి, నువ్వు రాత్రి పడుకోబోయే ముందు ఈ మాట అయితే నువ్వు చెప్పుకుని పడుకో బిడ్డ. నీ ఇంట్లో ధనధాన్యాలు, సిరి సంపదలకు లోటు ఉండదు అనేది లేకుండా చేస్తాను. నీ ఇంట్లో దరిద్రాన్ని తొలగిస్తాను, నీ ఇంట్లో పేదరికాన్ని నిర్మూలిస్తాను. ఆ మాట ఏంటి అంటే తల్లి, జాగ్రత్తగా విను. ఓం శ్రీ సాయి ధనమాంగళ్యదాయే నమః. ఓం శ్రీ సాయి ధనమాంగళ్య దాయే నమః. ఈ మాటను నువ్వు రాత్రి పడుకోబోయే ముందు నువ్వు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు నువ్వు చెప్పుకోవడానికి ప్రయత్నం చేయి తల్లి, చదువుకోవడానికి ప్రయత్నం చేయి తల్లి. నువ్వు అలా పడుకునే ముందు ఈ మాటని, ఇదే ఈ మంత్రాన్ని నువ్వు గనక జపించావు అంటే నీ యొక్క జీవితం ఎంతలా మారబోతుందో అది చూసి నీ కళ్ళను కూడా నువ్వే నమ్మలేవు తల్లి. మర్నాడు ఉదయం లేచేసరికి జీవితంలో అద్భుతాలు అంటే ఎలా జరుగుతాయి అనేది నిన్ను చూసే మొదలవుతుంది తల్లి. కాబట్టి తప్పకుండా ఈ మంత్రాన్ని ఈ పడుకోబోయే ముందు అనుకుని నీ జీవితంలో ఉన్న కష్టాలు, కన్నీళ్ళు అన్నింటినీ కూడా తొలగించుకో తల్లి.
ఇక మీదట నీవు ఎప్పుడూ కూడా నీ జీవితంలో దుఃఖం అనేది రాకూడదు తల్లి. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకొచ్చారండి. ఈ సందేశం మీ అందరికీ కూడా ఎంతో బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. అలాగే ఎవరైనా సరే నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే చేయండి. మీ యొక్క సపోర్ట్ ఉండటం వల్ల నాకు ఎంతో అండగా ఉంటుంది. ఇది మాత్రం మీరు మర్చిపోవద్దు ప్లీజ్. మీ యొక్క సపోర్ట్కి ధన్యవాదాలు. మరి యొక్క అద్భుతమైనటువంటి సందేశంతో మరలా మిమ్మల్ని కలుస్తానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్. Thank you for watching.